Hello everyone, open 10th వాళ్ళ కోసం నేను చేసే వీడియోస్లో ఈరోజు డివిజన్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. 10 divided by 2, 10 divided by 2 ఏంటంటే ఈ విధంగా రాసుకుంటాం. ఫస్ట్ మనం 2 10 రాసుకుంటాం. రాసుకున్నప్పుడు 2 5 జా 10 అనమాట. మనకి ఆల్రెడీ టేబుల్స్ వచ్చు కదా, డివిజన్స్ చేయడానికి కూడా మనకి టేబుల్స్ రావటం చాలా ఇంపార్టెంట్. 2 5 జా 10, 10 మైనస్ 10 చేస్తే మనకి 0 వచ్చేస్తుంది. దీన్ని రిమైండర్ అంటారు. ఓకే, మనకి ఆన్సర్ ఏంటంటే 5 అనమాట. అట్లాగే 23 divided by 3, 23 divided by 3. ఈ చిన్న చిన్న సమ్స్ ఫస్ట్ సెకండ్ క్లాసెస్లో ఉంటాయి తప్ప ఇప్పుడు మీరు 10th రాయబోతున్నారు కాబట్టి దీనికన్నా పెద్ద పెద్ద సమ్స్ చేయాల్సి వస్తుంది. ఎలా చేయాలో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా చూడండి 23 divided by 3. ఇక్కడ మనకి డైరెక్ట్గా రిమైండర్ 0 వచ్చేసింది. కానీ కొన్ని కాదు చాలా సమ్స్లో మనకి 0 రాకపోవచ్చు, ఎంత కొంత వస్తూ ఉంటుంది. ఎలా చేయాలో చూడండి. 3 7 జా 21. ఓకే, 23 మైనస్ 21 అంటే ఈ నెంబర్లోంచి దీన్ని మైనస్ చేయాలి. 23 మైనస్ 21 చేస్తే మనకి 2 వస్తుంది. బట్ మనం 3 టేబుల్లో 2 చేయలేం కదా, అందుకని మనం ఇక్కడ పాయింట్ తీసుకుంటాం. ఇక్కడ పాయింట్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ ఒక 0 పెట్టుకోవచ్చు, ఓన్లీ 1 0, ఒకసారికి ఒక 0 మాత్రమే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టైం ఉందనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక 0 పెట్టుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ టైం ఉంటే మళ్ళీ ఇంకొక 0 పెట్టుకోవచ్చు. బట్ ఒకేసారి 2 జీరోస్ పెట్టుకోకూడదు. అట్లా పెట్టుకోవాలంటే ఇక్కడ పాయింట్తో పాటు ఇంకొక 0 కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మనకి ఇప్పుడు ఒక 0 సరిపోతుంది కాబట్టి పాయింట్ పెట్టుకొని ఇక్కడ 0 పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది మళ్ళీ 20 అయింది. 3 6 జా 18. మనం ఇక్కడ 3 6 జా 18 ఎందుకు తీసుకుంటున్నాం? 3 7 జా అంటే 21. 20 కన్నా 21 అనేది పెద్దదైపోతుంది. 20 మైనస్ 21 చేయడానికి రాదు కాబట్టి దానికన్నా కొంచెం చిన్నదే తీసుకోవాలి కానీ పెద్దది తీసుకోకూడదు. ఇక్కడ కూడా అందుకేనమాట. అట్లాగే 3 6 జా 18, 20 మైనస్ 18 చేసినప్పుడు మనకి మళ్ళీ 2 వచ్చింది. మళ్ళీ సేమ్ 20 మైనస్ 18 చేస్తే మళ్ళీ 2 వచ్చింది. ఇక్కడ ఒకసారి మనం పాయింట్ పెట్టుకున్నప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ మనం 0 పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ 0 పెట్టుకోవడం కోసం మళ్ళీ ఇక్కడ పాయింట్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఆల్రెడీ ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ యూస్ చేసుకుంటూ మనం పెట్టుకుంటూనే ఉండొచ్చు అనమాట. ఒకేసారి 2 జీరోస్ పెట్టుకోకూడదు, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క 0 పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ 20 అయింది. మళ్ళీ 3 6 జా 18, 20 మైనస్ 18 చేస్తే మళ్ళీ 2 వచ్చింది. అంటే ఏంటి, ఇలా మళ్ళీ ఇక్కడ 2 2 2 ఇట్లా వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనం 6 జా చేసుకొని సమ్ చేస్తూనే ఉంటాం. ఎంత దూరమైనా సరే ఈ సమ్ ఇట్లా వెళ్తూనే ఉంటుంది అనమాట. అంటే ఇది దీనికి ఒక దగ్గర ఎండ్ అయ్యేదని ఏముండదు. కాబట్టి మనం ఏమని రాస్తామంటే 7.6 బార్ లేదంటే 7.66 అప్ టు సో ఆన్. అంటే ఇలా డాట్స్ పెడితే దాన్ని అప్ టు సో ఆన్ అంటారు. అలా కాకుండా ఈ 6 అనే ఒక్క నెంబరే కదా రిపీట్ అవుతుంది కాబట్టి ఈ 6 పైన మనం ఒక లైన్ ఇలా గీసి దాన్ని బార్ అని చదువుతాం. 7.6 బార్ అంటే 6 అనే నెంబర్ ఎన్నిసార్లు చేసినా సరే రిపీట్ అవుతూనే ఉంటుంది అని అర్థం. Next number 394 divided by 6, 394 divided by 6. ఇందులో చూస్తే 6 టేబుల్తో చేస్తున్నాం అనమాట. 6 టేబుల్లో 6 6 36, 39 మైనస్ 36, 39 నుంచి 36 మైనస్ చేస్తే మనకి ఇక్కడ 3 వచ్చింది. ఇక్కడ మనకి ఇంకొక నెంబర్ ఉంది, 4 ఉంది. కాబట్టి ఆ 4ని మనం ఈ విధంగా కింద రాసుకుంటాం అనమాట, ఈ 3 పక్కన. అప్పుడు మనకి 34 అయింది. అప్పుడు నెక్స్ట్ మనం 6 టేబుల్ చూసుకుంటే 6 6 36 అంటే ఎక్కువైపోతుంది కాబట్టి 6 5 జా తీసుకున్నాం. 6 5 జా 30, 34 మైనస్ 30 చేస్తే మనకి 4 వచ్చింది. 34 మైనస్ 30 చేస్తే 4 వచ్చింది. అప్పుడు ఇక్కడ నెక్స్ట్ ఇంకా మనం రాసుకోవడానికి ఏం నెంబర్స్ లేవు. 4 అనేది 6 టేబుల్లో పోదు కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, మళ్ళీ ఇక్కడ పాయింట్ తీసుకొని ఇక్కడ మనం 0 రాసుకుంటున్నాం. మళ్ళీ 40 అయింది ఇది. అప్పుడు మళ్ళీ 6 6 36, 6 6 36. మళ్ళీ 40 మైనస్ 36 చేస్తే మళ్ళీ 4 వచ్చింది. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఇందాక చెప్పినట్టుగానే మళ్ళీ మనం ఇక్కడ 0 రాసుకోవచ్చు. మళ్ళీ 6 6 36. అంటే ఇది సమ్ కూడా సేమ్ ఇందాక సమ్ లాగానే ఈ 4 అనేది మళ్ళీ ఇట్లా రిపీట్ అవుతూనే ఉంటుంది. మనం ఇక్కడ మళ్ళీ 6 తీసుకుంటూనే ఉంటాం. కాబట్టి దీని ఆన్సర్ మనం ఏమని రాయొచ్చు, 65.6666 అప్ టు సో ఆన్ అని రాయొచ్చు. లేదంటే 65.6 బార్. ఇక్కడ కూడా 6 అనే ఒక నెంబరే రిపీట్ అవుతుంది కాబట్టి 6 బార్ అని రాసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టైం చూస్తే 9532 divided by 12, 9532 divided by 12. కానీ ఇందాక మనం 9 టేబుల్ వరకు నేర్చుకుంటే చాలు అని అన్నాం. ఇక్కడ మనకి 12 టేబుల్తో డివిజన్ చేయాల్సింది వచ్చింది. అట్లాంటప్పుడు ఏం చేయాలి రెడీగా అంటే ఇందాక చెప్పాం కదా 9 టేబుల్ అంటే ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే 9 టేబుల్ వచ్చిందనుకో, సారీ 12 టేబుల్ వచ్చిందనుకోండి, మనం ఏ విధంగా చేసుకుంటాం అలాగే. కానీ కొంచెం మనం మన బ్రెయిన్ యూస్ చేసి ఏ నెంబర్ అయితే ఈక్వల్గా వస్తుంది, 12 టెన్జా అంటే 120 అనేది ఎవరికైనా తెలుస్తుంది. కాబట్టి దానికి దగ్గరగా ఉండే నెంబర్ 8 9 7 అట్లా చూసుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది అనమాట. 12 ఇంటూ 7 చేస్తే మనకి 84 వస్తుంది. అప్పుడు 95 మైనస్ 84 చేసామనుకోండి 11 అనే నెంబర్ వస్తుంది. 11 అనే నెంబర్ వచ్చింది. కానీ 12తో మనం 11 చేయలేం కదా, కాబట్టి ఈ 3 అనేది మళ్ళీ కింద రాసుకుంటాం. 1 1 3 113 వచ్చింది. 12 9 జా 108. 113 మైనస్ 108 చేస్తే మనకి ఆన్సర్ 5 వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ 2 ఉంది కదా, ఆ 2ని మళ్ళీ మనం కింద రాసుకుంటాం ఈ విధంగా. అప్పుడు ఇది 52 అయింది. మళ్ళీ మనకి ఏంటి 12 4 జా 48, 12 5 జా అంటే 60, 52 కన్నా పెద్దదైపోతుంది కాబట్టి 12 4 జా 48 తీసుకున్నాం. 52 మైనస్ 48 చేస్తే మనకి మళ్ళీ ఇక్కడ 4 వచ్చింది. 4 వచ్చింది. కానీ 12 టేబుల్తో మనం 4ని చేయలేం కదా, కాబట్టి మనం ఇక్కడ 0 పాయింట్ తీసుకొని ఇక్కడ 0 పెట్టుకున్నాం. మళ్ళీ 40 అయింది. ఇది 12 3 జా 36, 40 మైనస్ 36 చేస్తే మనకి మళ్ళీ 4 వచ్చింది. అక్కడ పాయింట్, ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ మనం ఇక్కడ 0 పెట్టుకోవచ్చు. పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకోవచ్చు. మళ్ళీ 12 3 జా 36, 40 మైనస్ 36 చేస్తే మళ్ళీ 4 వస్తుంది. అంటే ఏంటి, ఇది కూడా ఈ 4 అనే నెంబర్ ఇక్కడ ఇట్లా ఇట్లా వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఈ 3 అనే నెంబర్ కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది అనమాట. కాబట్టి దీని ఆన్సర్ ఏంటి, 794.3333 అప్ టు సో ఆన్. అంటే 3 అనే నెంబర్ వస్తూనే ఉంటుంది. కాబట్టి దీన్ని మళ్ళీ 794.3 బార్, అంటే ఈ 3 అనే ఒక నెంబరే రిపీట్ అవుతుంది అని చెప్పడం కోసం 3 బార్ అని రాస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా ఏ నెంబర్స్ అయినా అదే విధంగా చేస్తామన్నమాట. ఎన్ని నెంబర్స్ అయినా ఉండనివ్వండి. ఇక్కడ మనం చూస్తే 98,765 డివైడెడ్ బై 4 ఉంది. ఇక్కడ ఏంటంటే సింగిల్ డిజిట్ తీసుకున్నాం, అంటే ఒక నెంబర్ తీసుకున్నాం. ఇందాక ఇక్కడ మనం రెండు నెంబర్స్ తీసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ 9 అనేది ఉంది, ఇక్కడ 12 అనేది ఉంది. ఓన్లీ 9 చేయలేం కాబట్టి 12తో, అంటే 12 1 జా తీసుకున్నా 12 అయిపోతుంది. 9 మైనస్ 12 చేయలేం కదా, కాబట్టి మనం ఇక్కడ 2 డిజిట్స్ తీసుకున్నాం. బట్ ఇక్కడ చూస్తే 9 అనేది మనం 4 టేబుల్తో చేయొచ్చు, అంటే 4 2 జా 8 కదా, అందుకని 9 - 8 is equals to 1 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఉన్న 8ని మనం అదేవిధంగా కింద రాసుకుంటున్నాం, 18 వచ్చింది. 4 4 జా 16, 18 - 16 చేస్తే 2 వచ్చింది. ఇక్కడ ఉన్న 7ని అదేవిధంగా రాసుకుంటాం, 27 అయింది. నెక్స్ట్ 4 9 జా ఓకే 27 అయింది. 4 6 జా 24, 27 - 24 చేస్తే 3 వచ్చింది. ఇక్కడ ఉన్న 6ని అదేవిధంగా రాసుకుంటాం. 4 4 9 జా 36, 36 - 36 చేస్తే మనకి 0 వచ్చేసింది. నెక్స్ట్ ఉన్న నెంబర్ 5 అదేవిధంగా రాసుకున్నాం. అదేవిధంగా రాసుకున్నాక తర్వాత ఏంటి, 4 1 జా 4, 5 - 4 చేస్తే మనకి 1 వస్తుంది. 1 అంటే మనం ఇక్కడ మళ్ళీ 4ని 1తో చేయడానికి రాదు కదా, ఇక్కడ పాయింట్ తీసుకొని ఇక్కడ 0 రాసుకున్నాం, అక్కడ పాయింట్ తీసుకొని ఇక్కడ 0 రాసుకున్నాం, అప్పుడు 10 అయింది. 4 2 జా 8, 10 - 8 చేస్తే మనకి 2 వచ్చింది. మనకి దగ్గర పాయింట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 0 రాసుకోవచ్చు. ఇప్పుడు ఏంటి, 4 5 జా 20, 20 - 20 చేస్తే 0 వచ్చేసింది. అంటే సమ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది అనమాట. కొన్ని సమ్స్ ఈ విధంగా కూడా ఉంటాయన్నమాట. అంటే పాయింట్ తర్వాత మనం కొన్ని డిజిట్స్ తీసుకుంటే మనకి రిమైండర్ 0 వచ్చే సమ్స్ కూడా కొన్ని ఉంటాయి, అలా రాకుండా ఇలా అప్ టు సాన్ వచ్చే సమ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు డివిజన్స్ చేయటం అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ డివిజన్స్ చేయటంలో ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.